Please all of you.
Good evening all of you. Welcome to Dreams Mahotsav twenty twenty five. నేను డ్రీమ్స్ స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను, seventeen eighteenth batch. State first rank వచ్చిన తర్వాత నాకు ప్రతిభ అవార్డు అనేది వచ్చింది. అది కేవలం మా మేడం ద్వారా వచ్చింది. దాని తర్వాత నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ కూడా సంపాదించాను. మా మేడం యొక్క హార్డ్ వర్క్, ఫ్యాకల్టీ అందరూ సపోర్ట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. Thanks for giving this opportunity.
ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. సార్ రాలేకపోయారు, కొన్ని ముఖ్యమైన పనులు ఉండడం వల్ల కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది మేయర్ గారు చెప్పారు, మనం అందరం పిల్లల్ని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాము అని అని అంటే మొట్టమొదటిగా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే ఆన్సర్ చదువుకోవడానికి అని చెప్పి. కానీ చదువు ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు నాలుగు పిల్లర్స్ ఉంటాయి స్కూల్కి పంపించడానికి ఒక మెయిన్ కారణం. ఎందుకంటే చదువు ఒక్కటే ఇంపార్టెంట్ అని అనుకుంటే మనం ఆన్లైన్ ఇప్పుడు అందరికీ ఆన్లైన్ అందుబాటులో ఉంది, ఆన్లైన్లో చదువుకోవచ్చు. కానీ స్కూల్కే వెళ్ళి ఎందుకు చదువుకోవాలి అని అని అంటే మొదటిది క్రమశిక్షణ నేర్పిస్తుంది. స్కూల్కి వస్తే మనం చిన్నప్పుడు చదువుకున్నాము రైమ్స్లో, తెలుగు రైమ్స్లో, పొద్దునే లేవాలి, బ్రష్ చేసుకోవాలి, గ్లాసుడు పాలు తాగాలి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. సో ఆ క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మనకు నేర్పించేది ఫస్ట్ స్కూల్కి వెళ్ళడం అలవాటైతే పొద్దున్నే లేవడం ఒక క్రమబద్ధీకరణతో మనకు అవన్నీ అలవాటు అవుతాయని చెప్పేసి అనేది క్రమశిక్షణ. రెండోది స్నేహపూరితమైన వాతావరణం కలుగుతుంది. తోటి పిల్లలతో ఎలా మెలగాలి, వాళ్ళ నుంచి I mean రేపు సొసైటీకి బయటకు వెళ్ళిన తర్వాత అందరితో స్నేహంగా ఎలా ఉండాలి అని అనేది నేర్పిస్తుంది. మూడోది టీచర్లని పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అని అనేది స్కూల్ మాత్రమే నేర్పిస్తుంది. నాలుగోది పిల్లలు వాళ్ళతో ఈక్వల్గా వాళ్ళు షేరింగ్ నాలెడ్జ్, మిగతా పిల్లలతో ఎలా మన నాలెడ్జ్ని వాళ్ళతో ఎలా షేర్ చేసుకోవాలి, వాళ్ళకి తెలిసినటివి మనం ఎలా నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి అనేటివి నేర్పించేటివన్నీ కూడా స్కూల్ మాత్రమే. ఇంటర్నెట్లోనో ఆన్లైన్లో చదువుకుంటే చదువు మాత్రమే వస్తుంది కానీ ఈ నాలుగు రావు. ఇవన్నీ ఉంటేనే చదువు తక్కువైనా కూడా సరే సమాజంలో మంచిగా అందరి దగ్గర మంచి మన్ననలు పొందుతామనేది నా ప్రత్యేకమైన నా నమ్మకం. ఇంకపోతే తల్లిదండ్రులకి ఒక చిన్న సూచన ఏంటి అని అంటే, మా పిల్లవాడిని కొట్టకండి, మా పిల్లవాడిని తిట్టకండి, వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఫీల్ అవుతున్నారు. ఏ రోజైతే మీ పూర్తి బాధ్యతని టీచర్ల మీద కానీ మీరు ఎప్పుడైతే నమ్మకంతో పెడతారో వాళ్ళెవ్వరికి ఎవరి మీద కక్షపూరితమైన ఆలోచనలు ఎప్పుడూ ఉండవు. ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళని ఈక్వల్గానే చూస్తారు. సో వాళ్ళ మీద కొంచెం నమ్మకం ఉంచి మీరు కానీ చెప్తే పిల్లలు మీకు తీసుకొని వచ్చి కంప్లైంట్లు చెప్పరు టీచర్ల మీద. ఎప్పుడైతే వాళ్ళ మీద నమ్మకంతో పూర్తిగా వదిలికి వదిలిపెడతారో, చదువు మీ బాధ్యత అండి, క్రమశిక్షణ మీ బాధ్యత అండి, మీ మీద మాకు నమ్మకం ఉందని చెప్తారో పిల్లలు కూడా దాన్ని ఫాలో అవ్వడానికి నేర్చుకుంటారు. లేదంటే ప్రతి చిన్న వాళ్ళు ఇప్పట్లో ఎలా ఉంది అని అంటే టీచర్లు కానీ ఏదైనా ఒక మాట అనాలి అని అంటే ఆ స్టూడెంట్స్ని ఆ నెక్స్ట్ డేనే పేరెంట్స్ ఎక్కడ వచ్చేస్తారని భయపడుతున్నారు. సో ఆ ఫ్రీడమ్ టీచర్లకు ఇవ్వండి, మీ పిల్లల భవిష్యత్తు మీరు అనుకున్న దానికన్నా చాలా రెట్లు బాగుంటుంది. Thank you. రేపటికి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. ఇలానే వాళ్ళ జీవితాల్లో కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ సంస్థని వాళ్ళు ఒక మంచిగా గుర్తింపు తీసుకురావాలని స్టూడెంట్స్ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Song number twenty nine.